కులాలన్నీ ఆయన గురవుతారు.
హ్మ్.
ఆ బీసీలలో తక్కువ జనాభా ఉన్న కులాలన్నీ ఆయన గురవుతారు.
హ్మ్. అవును.
ఎందుకని?
హ్మ్. హ్మ్.
ఎక్కువ ఓట్లు వచ్చేటువంటి కులం వాళ్ళకే పదవులు ఇస్తారు, అంతే కదా.
జనాభా రేషియో ఆధారంగానే పదవులెళ్తాయి వాళ్ళకి. హ్మ్.
అది అక్కడ ఇరుక్కుపోతారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా వాళ్ళు దెబ్బతింటారు తప్పించి ఒరిగేది ఏమి ఉండదు.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే హిందూ సమాజాన్ని చీల్చడమే కులగణన ద్వారా.
హ్మ్. హ్మ్.
హిందూ సమాజం మత ఐక్యతగా ఉండాల్సినటువంటి సమాజాన్ని కనీసం, మామూలుగా జాతీయ ఐక్యత వేరు, కనీసం మతపరమైన ఐక్యత అన్నా ఉండాల్సిన చోట కుల ప్రాతిపదికన వాళ్ళని విభజించడం తప్పించి ఏముండదు అందులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఆ గణనలో
బీసీలతో ఆడుతున్న ఒక మైండ్ గేమా? బీసీ ఓట్ బ్యాంకు ఈ 5 ఏళ్లలో టీడీపీకి దూరం అయిపోయింది. మళ్ళీ దాన్ని దగ్గర చేసుకునే ప్రయత్నం. ఒక భయం ఏమన్నా బాబు గారిలో లేదంటే టీడీపీలో కనిపిస్తుంది?
దూరం అయ్యిందని వాళ్ళు అనుకోరు, దగ్గరికి లాక్కోవడానికి jagan ప్రయత్నిస్తున్నాడు కాబట్టి లేదు jagan కంటే కూడా మేమే కరెక్టు.
హ్మ్.
వాస్తవంగా తెలుగుదేశం పార్టీ పుట్టుకే బీసీల మీద గెలిచింది.
అవును.
కమ్మ సామాజిక వర్గం రాజ్యాధికారంలో ఉంటే నడిపే దానికి ఇరుసుగా మారింది బీసీలు.
హ్మ్.
బీసీలు వేసిన ఓట్ల వల్లనే కదా ఈ 40 ఏళ్ళ నుంచి పార్టీ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే బీసీ సామాజిక వర్గం అన్నటువంటిది రెండు రాష్ట్రాల్లో చూసుకుంటే తెలంగాణలో హయ్యెస్ట్ ఉంది.
హ్మ్. హ్మ్.
అక్కడ తెలంగాణలో క్రమంగా దూరం అయిపోయింది. ఈ బీసీ ఓటీ బ్యాంకు కేసీఆర్ పట్టుకుపోయాడు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక తెలుగుదేశం పార్టీ పరిస్థితి అక్కడ అయిపోయింది.
అవును.
ఆంధ్రాలో ఇక తమకి తిరుగులేదు అనుకుంటే ఇక్కడ వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి లాక్కుపోతున్నాడు.
హ్మ్.
అంటే తెలుగుదేశం ఎట్లుంటుందంటే మాది బీసీ పార్టీ.